మరి చిన్న వయసులోనే ఇరవై మూడు సంవత్సరాల వయసులో మరి అకస్మాత్తుగా మరి బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి రోడ్డు దగ్గరలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో మరి దేవులపల్లి గ్రామానికి చెందినటువంటి మీసాల నితిని ఈరోజు చనిపోయిండు ఆయన చనిపోయినా సరే ఆయన యొక్క ఆలోచన కానీ ఆయన యొక్క మంచితనం కానీ పది మందికి తెలియాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మిత్రులందరూ ముందుకు వచ్చి మరి రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేశారు ఈరోజు పదిహేను నుంచి ఇరవై మంది రక్తదానం చేస్తున్నారంటే ఆ ఇరవై మంది యొక్క ప్రాణాలను ఈరోజు వాళ్ళ మిత్రుని ప్రాణాలు కోల్పోయిన రోజు సందర్భంగా మరి వాళ్ళు కాపాడినట్లే అవుతారు నిజంగా సమాజానికి కూడా కావాల్సింది ఇలాంటి యువత అనేటువంటిది అవసరము ఎవరో ఇబ్బంది పడితే మాకేంటి అనేటువంటి భావన లేకుండా ఈరోజు రక్తదానం చేయాలి వాళ్ళ మిత్రుల్ని మరొకసారి గుర్తు తెచ్చుకోవాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నారు వాళ్ళ ఫాదర్ కూడా మరి భూమయ్య గారు కూడా ఈరోజు వచ్చి రక్తదానం చేశారు మరి ఇది ఏదైతే ఈరోజు ప్రారంభించారో ప్రతి సంవత్సరం ఒక రోజు మరి మిత్రుని జ్ఞాపకార్థం మరి మిత్ర జ్ఞాపకార్థంగా ఇదే క్యాంపుని ఇలాగే కొనసాగించాలని చెప్పేసి వీళ్ళందరినీ కూడా మేము కోరుకుంటున్నాం రక్తదానం చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా రెడ్ క్రాస్ నుంచి ఇంటర్నేషనల్ వైస్ ఫెడరేషన్ నుంచి బ్లడ్ డోనర్స్ అసోసియేషన్ నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం